Tamil star hero Thalapathy Vijay, star director Lokesh Kanagaraj కాంబోలో రూపొందిన గత చిత్రం మాస్టర్. కోలీవుడ్ బాక్సాఫీస్ రికార్డుల్ని తిరగరాసింది మాస్టర్. టాలీవుడ్లో సైతం అద్భుత విజయాన్ని సాధించింది. మరోసారి వీరి కాంబోలో చిత్రం రూపొందాలని కోలీవుడ్ సినీ ప్రియులు ఆశించారు. వారి ఆశ నెరవేరబోతోంది. విజయ్ లోకేష్ కనకరాజు కాంబోలోని నూతన చిత్రం జనవరి రెండు నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. విక్రమ్ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత లోకేష్ కనకరాజు తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. తమిళనాట విజయఢంకా మోగించిన వారిసు చిత్రం తర్వాత విజయ్ నటిస్తున్న చిత్రం ఇదే కావడం గమనార్హం. ఈ చిత్రానికి యువ సంగీత తేజం అనిరుద్ధ రవిచంద్ స్వరాలు సమకూరుస్తున్నాడు. ఇతర సాంకేతిక నిపుణులు, ప్రధాన తారాగణం వివరాలు తెలియాల్సి ఉంది. దళపతి విజయ్, లోకేష్ కనకరాజ్, అనిరుద్ధ రవిచంద్ ఈ ముగ్గురు ముగ్గురే తమ రంగాలలో హైట్స్ ని చూసిన వారే. అలాంటి ఈ ముగ్గురి కలయిక మళ్లీ ఎలాంటి సెన్సేషన్ ని క్రియేట్ చేయబోతోందో. అరుదైన కాంబినేషన్స్ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అలాంటి మ్యాజిక్ ని ఈ చిత్రం రిపీట్ చేస్తుందేమో చూడాలి మరి.